కోర్టులో ఎవరు అటు ఇటు తిరగవద్దు, కమిటీ వారు మాత్రమే ఉంటారు, ఎవరు కూడా రావద్దండి, గమనించాలి.
అన్న మధ్యలో ఆ రింగ్ ఎందుకు అన్న?
ఏది గొలుసు థర్టీ అని ఇంకా
ఆ రింగు రింగు అంటే అక్కడే జరగకుండా
దానికే ఇప్పుడు గొలుసు ఇగ్గేది.
అదంటే లేను, మధ్యలో రింగ్ వేస్తారు కదా అదంటున్నా.
ఏడ రింగ్.
Hello hello
ఏడు అంతా ఎలా ఇట్లా ముగ్గు పోయింది, అది పోయినప్పుడు పోయాలి కదా, ఎక్కడ పోయి అంటే లెక్క లెక్క చెప్పాలనా? మీ చదువుకు ఒకరు చూసుకో.
hello.
ఈ ముగ్గు వేసే వాళ్ళు బాబు నాగయ్య ఎక్కడ? నాగయ్య, కృష్ణ, గ్రామ పంచాయతీ సిబ్బంది ఇక్కడ రావాలి. ముగ్గు రౌండ్ అయిపోయిన ఎంబడే ముగ్గు వేయాలి మళ్ళా. దయచేసి ఆ గెర్ర కాడోరు ఈ గెర్ర కాడోరు మధ్యన రెడీగా ఉండాలి. గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది ఎల్లయ్య, నాగయ్య, వెంకటయ్య ఎక్కడున్నా ఇక్కడ రావాలి కోర్టులకు. ఒక్కరికి ఇబ్బంది అవుతుంది, మీరు అందరు ఇక్కడ రావాలి బాబు. ఏడున్నారు?
బాబు డ్రోను పోతే హైయెస్ట్ పోయి, లేకపోతే ఎద్దులు పోయేటప్పుడు అంట ఎదురుగా రావద్దు. ఒకవేళ వీలైతే వెనక్కి పెట్టుకో, కానీ ముందల పక్కన అంట పెట్టుకోకు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వాసుల జత పోటీలు ఉన్నాయి.
ఆ ఎడమ వైపు ఉన్నటువంటి గిత్తనేనండి అఖండలో సినిమాలో ఉన్నటువంటి గిత్త.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో
మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రామాంజనేయులు గారు.
ఆ జనాల స్పందన, విధుల్లో కేకలు, చప్పట్లు రావాలి.
జనాలు సర్ది పండుగ అయితే బాగా చప్పట్లు కొడుతున్నారు, కానీ ఇప్పుడు అంతా జనాల పండుగ అయింది.
ఆ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కోర్టుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా
డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ
బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో
కె రామాంజనేయులు గారు,
గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
ఆ ఆహాహాహా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రామాంజనేయులు గారు. డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు అర్సిని గారు, కె సింగవరం గ్రామం, బెల్లగల్ల మండలము, కర్నూలు జిల్లా కమ్మెండు. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటేష్ యాదవ్ గారు, చౌదరిగూడెం గ్రామం, రంగారెడ్డి జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఈ డ్రోన్ పైనకి వెళ్ళ పైన డ్రోన్ వెనకల నుంచి అన్నారా, ఆ ఇద్దరికి ఇబ్బంది అవుతుంది అంట.
ఆ
అన్నాయి
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు అర్సిని గారు, కె సింగవరం గ్రామం, బెలగల్ల మండలం, కర్నూలు జిల్లా కమ్మెండు. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటేష్ యాదవ్ గారు, చౌదరిగూడ గ్రామం, రంగారెడ్డి జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ ఆహాహాహా.
ఎడమ వైపు లాగుతున్న గిత్తనేనండి ఆ కండలో సినిమాలో ఉన్నటువంటి గిత్త క్లైమాక్స్ లో.
నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాం. ఈ రౌండ్ లో గొలుసుపై చాలా టైం వేస్ట్ చేసుకున్నాం. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ ఆ డ్రోన్ వెనక నుంచి తీసుకున్నాను. ఆ అఖండకు పూర్వం వచ్చింది. ఐదవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వాస్తుల చేత పోటీలు ఉన్నాయి. ఆహాహాహా! వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇరవై నిమిషాల కాల వ్యవధి, అరవై వేల కట్ట ఉన్నది, చూసుకో. ఆ బ్యాంకు నోట్లు బెండ ఉందట సార్ చెప్తున్నాడు. ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లో కవర్ చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తారు. మీరు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసి డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. ప్రస్తుత లక్ష్యం అది.
అన్న నా దగ్గర ఎక్స్ట్రా మొబైల్ లేదన్న ప్రస్తుతానికి, స్కోర్ పిన్ చేయడానికి రాదు.
ఏయ్.
ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటము కొనసాగుతున్నది. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
ఎడమ వైపు లాగుతున్న గిత్తనేనండి అఖండ సినిమాలో ఉన్నటువంటి గిత్త బసవా. వెళ్ళ వెళ్ళ
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నలభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆ జనాలు సప్పగా ఉన్నారు,
స్పందన రావాలి, విజుళ్ళు, కేకలు, చప్పట్లు రావాలి.
Most important time valid west.
ఆ! ఆహాహా! ఆ! ఆహాహాహా!
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సార్ స్కోర్ చెప్పకపోతే ఎదురు వాళ్ళు బాధపడతారు, వాళ్ళు చెప్తా ఉండాలి రౌండ్ లో. YouTube channel Rishi creation. పాఠాలని గమనించుకోవాలన్నా. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ జనాల స్పందన. పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి పదవ రౌండ్ల మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండు పదకొండవ రౌండు. మీరు ప్రస్తుతానికి మీకు ప్రస్తుత లక్ష్యము మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఈ చివరికి వచ్చి తిప్పి డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి.
మొత్తం పద్నాలుగు జతలు బ్రదర్.
ఆ వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము ఈ చివరికి రావాలి. మళ్ళా తిరిగి ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి అరవై వేల కట్ట ట్రాన్స్ఫర్ చేయబడుతున్నది. అది గట్టి సొమ్ము కాదు నేనైతే చెప్పలేను, గాని ఎనికిల మహా మహానుభావులు ఉన్నారు. ఇంకా వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలయా? సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఆ ఆ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజల కొనసాగుతున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి ముందంజలు కొనసాగాలంటే ఈ చివరికి రావాలి. తిప్పి డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలు కొనసాగవచ్చు. ఆ జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ లాస్ట్ లో పిక పెతికేనే. సమయము మూడు నిమిషాలు ఉన్నది.
పదమూడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదమూడవ రౌండ్లో ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు ఈ రౌండ్లో డెబ్బై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, కేకలు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ ఆ ప్రస్తుతానికి ఈ జత ముందంజలో కొనసాగుతున్నాయి. రాళ్ళు తదుపరి వారు సిద్ధంగా రావాలి. గౌరవనీయులు అర్షనబుల్స్ గౌరవ వెంకటేష్ యాదవ్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. లేట్ చేయరాదు. ఆ ఏమే బసవా? సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ముప్పై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురా, కర్ర కర్ర అన్న, కర్ర కమిటీ వాళ్ళ కర్ర తీసుకురావనా? పది సెకండ్లు.
Hello hello sorry, last round పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు. ఇప్పుడు కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలు మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వాసుల చేత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట ఇరవై మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల ఏడు వందల ఇరవై మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి లాగిన మూడు జతల్లో ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, కౌంటింగ్ తప్పు చూడాలి. కౌంటింగ్ తప్పు తొమ్మిది వందల చిల్లర అవుతుంది. రెండు వేల తొమ్మిది వందల చిల్లర. కౌంటింగ్ తప్పు చూడు.
సరే సరే.